Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ప్రధాన ముఖ్యాంశాలను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా చదవాలో తెలుసుకుంటూ, ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ముందుగా S I R form deadline extended to December eleven amid B L O distress. S I R అంటే special intensive revision. Form deadline, form deadline అంటే ఫామ్ గడువు. ఇక్కడ డెడ్ లైన్ అంటే గడువు. ఎస్ఐఆర్ ఫామ్ గడువు ఎక్స్టెండెడ్ పొడిగించారు. ఇది ప్యాసివైజ్లో ఉండాలి, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉండాలి. S I R form deadline was extended, గడువును పెంచారు. టు డిసెంబర్ లెవెన్, డిసెంబర్ పదకొండు వరకు పొడిగించారు. సింపుల్ పాస్ట్ టెన్స్లో ప్యాసివైజ్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే object plus was or were plus V three. ఇక్కడ ఎస్ఐఆర్ ఫామ్ డెడ్ లైన్ అనేది ఇక్కడ ఆబ్జెక్ట్, వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, అలాగే ఎక్స్టెండెడ్ అనేది V three. To December eleven, December పదకొండు వరకు. అమిడ్ అంటే మధ్య. బిఎల్ఓ డిస్ట్రెస్, బిఎల్ఓ ఇబ్బందుల మధ్య. బిఎల్ఓ అంటే booth level officers, booth level ఆఫీసర్ల ఇబ్బందుల మధ్య ఎస్ఐఆర్ ఫామ్ గడువును డిసెంబర్ పదకొండు వరకు పెంచారు. అలాగే T G to compete with developed nations, ఇక్కడ టీజీ is అని ఉండాలి, T G is to compete. Telangana పోటీ పడనుంది విత్ డెవలప్డ్ నేషన్స్, అభివృద్ధి చెందిన దేశాలతో. ఇక్కడ విత్ అనేది ప్రిపోజిషన్, డెవలప్డ్ నేషన్స్, డెవలప్డ్ అనేది ఇక్కడ యాడ్జెక్టివ్, ఎందుకంటే నౌన్ గురించి తెలుపుతుంది కాబట్టి, నేషన్స్ అనేది నౌన్ కాబట్టి, నౌన్ గురించి చెప్తుంది కాబట్టి ఇక్కడ డెవలప్డ్ అనేది adjective. T G is to compete with developed nations అంటే తెలంగాణ అభివృద్ధి చెందిన దేశాలతో పోటీ పడనుంది. Cyclone Ditwah weakens, three die in rail related incidents. Cyclone Ditwah, Ditwah తుఫాను వీకెన్స్ బలహీన పడింది. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లో ఉంది. సబ్జెక్ట్ అనేది సింగులర్ ఏకవచనంగా ఉంది కాబట్టి ఇక్కడ వీకెండ్స్ అనే వి ఫైవ్ రావడం జరిగింది. అదే వివరాల్లో వి టూ ఉంటుంది, అంటే వీకెండ్.
అంటే బలహీన పడింది. డబ్ల్యూఈఏకే అంటే వీక్ అంటే బలహీన పడు. అలాగే డబ్ల్యూఈఈకే అంటే అలాగే డబ్ల్యూఈఈకే అంటే వీక్ అంటే వారం. వీకెండ్స్ బలహీన పడింది. త్రీ డై ముగ్గురు మరణించారు. ఇక్కడ ముగ్గురు అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి డై అనే వి వన్ రావడం జరిగింది. ఇన్ రెయిన్ రిలేటెడ్ ఇన్సిడెంట్స్ వర్షం సంబంధిత సంఘటనలో ముగ్గురు మరణించారు. రెయిన్ రిలేటెడ్ అనేది కాంపౌండ్ యాడ్జెక్టివ్, వర్షానికి సంబంధించినటువంటి, ఇదంతా ఒకటే పదం. ఇన్సిడెంట్స్ అంటే సంఘటనలు, వర్ష సంబంధిత సంఘటనలలో ముగ్గురు మరణించారు. Panchayat polls twenty five thousand six fifty four file papers for four K sarpanch posts. Panchayat polls అంటే పంచాయత్ ఎన్నికలు. ఇరవై ఐదు వేల ఆరు వందల యాభై నాలుగు పత్రాలు, ఫైల్ పేపర్స్ అంటే పత్రాలు, for four K sarpanch posts నాలుగు వేల సర్పంచ్ పదవులకు. ఇక్కడ ఫర్ అంటే కొరకు ప్రిపోజిషన్, ఫోర్ కే నాలుగు వేలు, సర్పంచ్ పోస్ట్ నాలుగు వేల సర్పంచ్ పదవులకు ఇరవై ఐదు వేల ఆరు వందల యాభై నాలుగు మంది పత్రాలు దాఖలు చేశారు. Software upgraded on Airbus A three twenty planes. D G C A Airbus A three twenty విమానాలలో software upgrade చేయబడింది. సాఫ్ట్వేర్ వాస్ అని ఉండాలి, ఇది ప్యాసివైజ్లో ఉండాలి. సాఫ్ట్వేర్ వాస్ అప్గ్రేడెడ్ అంటే అప్గ్రేడ్ చేశారు లేదా అప్గ్రేడ్ చేయబడింది, ఎవరు చేశారో మనకు అనవసరం. On Airbus three twenty planes, Airbus A three twenty విమానాలలో software upgrade చేయబడింది లేదా లేదా సాఫ్ట్వేర్ని అప్గ్రేడ్ చేశారు. Netanyahu submits request for pardon from graft charges to Israel president. Netanyahu ఇతను ఎవరంటే ఇజ్రాయెల్ ప్రధానమంత్రి. సబ్మిట్స్ సమర్పించారు. ఇది హెడ్ లైన్స్ లో ఉంది కాబట్టి వి ఫైవ్ లో ఇవ్వడం జరిగింది. అదే వివరాల్లో ఉంటే వీటోలో ఉంటుంది. అదే సబ్జెక్ట్ అనేది ప్లూరల్ బహువచనంలో ఉంటే వి వన్ లో ఉంటుంది. ఇలాంటి వేరియేషన్ మీరు తెలుసుకుంటూ ఉండాలి. రిక్వెస్ట్ అభ్యర్థనను సమర్పించారు. ఫర్ పార్డన్ క్షమాపణ, పార్డన్ అంటే ఇక్కడ క్షమాపణ. ఫ్రమ్ గ్రాఫ్ట్ ఛార్జెస్ అవినీతి ఆరోపణల నుండి, ఫ్రమ్ అంటే నుండి, గ్రాఫ్ట్ ఛార్జెస్ అంటే అవినీతి ఆరోపణలు, ఛార్జెస్ అంటే ఆరోపణలు, గ్రాఫ్ట్ అంటే అవినీతి. టు ఇజ్రాయలీ ప్రెసిడెంట్, ఇజ్రాయెల్ అధ్యక్షుడికి క్షమాపణ అభ్యర్థనను సమర్పించారు. టు అంటే కు.
మొత్తంగా Netanyahu submits request for pardon from graft charges to Israeli president. అవినీతి ఆరోపణల నుండి నెతన్యాహు ఇజ్రాయెల్ అధ్యక్షుడికి క్షమాపణ అభ్యర్థనను సమర్పించారు. H I V prevalence drops, wider testing, A R T take state closer to two thousand thirty AIDS free goal. H I V prevalence drops, H I V వ్యాప్తి తగ్గింది. ప్రివలెన్స్ అంటే ఇక్కడ వ్యాప్తి అంటే ప్రబలడం అని చెప్పొచ్చు. డ్రాప్స్ అంటే తగ్గింది. ఇది వెర్బ్ వి ఫైవ్గా ఉంది. హెచ్ఐవి ప్రివలెన్స్ అనేది సబ్జెక్ట్, డ్రాప్స్ అంటే డ్రాప్స్ అనేది వి ఫైవ్. వివరాల్లో డ్రాప్ అనే వి టూలో ఉంటుంది. హెచ్ఐవి ప్రివలెన్స్ డ్రాప్, హెచ్ఐవి వ్యాప్తి తగ్గింది. వైడర్ టెస్టింగ్ విస్తృత పరీక్ష లేదా విస్తృత పరీక్షలు. A R T take closer, A R T take state closer to two thousand thirty AIDS free goal. A R T రాష్ట్రాన్ని రెండు వేల ముప్పై ఎయిడ్స్ రహిత లక్ష్యానికి దగ్గరగా తీసుకువెళ్తున్నాయి. ఏఆర్టీ అంటే యాంటీ రిట్రోవైరల్ థెరపీ. టేక్ తీసుకెళ్తుంది స్టేట్ రాష్ట్రాన్ని closer to two thousand thirty AIDS free goal, రెండు వేల ముప్పై ఎయిడ్స్ రహిత లక్ష్యానికి దగ్గరగా తీసుకువెళ్తున్నాయి. రెండు వేల ముప్పైలో ఎయిడ్స్ లేకుండా ఉండే లక్ష్యానికి దగ్గరగా తీసుకువెళ్తున్నాయి. మీరు చాలా డీటెయిల్గా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీరు వీడియో చూస్తున్నప్పుడు క్రింద హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ హైప్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ అయితే యాడ్ అవుతాయి. ఎన్ని పాయింట్స్ ఎక్కువ యాడ్ అయితే, ఎన్ని హైప్స్ ఎక్కువ యాడ్ అయితే ఆ వీడియో అంతమందికి రీచ్ అవుతుంది. కాబట్టి మీరు వీడియోని లైక్ చేయగానే ఇమీడియట్గా హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఇలా హైప్ కనిపించగానే హైప్ మీద క్లిక్ చేయండి. మీరు వీడియో చూస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, హైప్ చేస్తూ ఉండండి. అలాగే నేను చేస్తున్నటువంటి వీడియోలను ఎప్పటికప్పుడు నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తున్నాను. మీరు కూడా ఎప్పటికప్పుడు నేను చేస్తున్నటువంటి వీడియోలు అప్డేట్లు పొందుతూ ఉండాలంటే నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో యాడ్ చేశాను. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయితే మీరు కూడా ఎప్పటికప్పుడు ఇప్పుడు నేను చేస్తున్న వీడియోలు అప్డేట్లు పొందుతూ ఉంటారు. Bharatiya Kala Mahotsav closes with one point eight lakh visitors, two point five crore sales. Bharatiya Kala Mahotsavam closes ముగిసింది with one point eight lakh visitors, ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల మంది సందర్శకులు రావడం జరిగింది. Two point five crore sales, రెండు పాయింట్ ఐదు కోట్ల విక్రయాలతో ముగిసింది. రెండున్నర కోట్ల రూపాయల విక్రయాలతో ఇది ముగిసింది. సేల్స్ అంటే అమ్మకాలు లేదా విక్రయాలు. Thousands observe three fiftieth martyrdom of Guru Tegh Bahadur. Guru Tegh Bahadur మూడు వందల యాభైవ ప్రాణత్యాగాన్ని వేలాది మంది జరుపుకుంటున్నారు. థౌజండ్స్ అంటే వేలాది మంది, ఇది ప్లూరల్ బహువచనం కాబట్టి ఇక్కడ అబ్జర్వ్ అనే వి వన్ రావడం జరిగింది. అబ్జర్వ్ అంటే జరుపుకుంటున్నారు. త్రీ ఫిఫ్టీయత్ అంటే మూడు వందల యాభైవ మార్టిడ్రమ్ ప్రాణత్యాగాన్ని ఆఫ్ గురుతేజ్ బహదూర్, గురుతేజ్ బహదూర్ మూడు వందల యాభైవ ప్రాణత్యాగాన్ని వేలాది మంది జరుపుకుంటున్నారు. Three arrested for duping senior citizen of one point nine two crore. Three arrested, three were arrested అని ఉండాలి. అంటే ముగ్గురు అరెస్ట్ అయ్యారు లేదా ముగ్గురిని అరెస్ట్ చేశారు. ఎవరు అరెస్ట్ చేశారో మనకు అనవసరం. ఇది ప్యాసివైజ్ ఉంది. దీని యొక్క స్ట్రక్చర్ ఇంతకుముందే చెప్పుకుంది. Object plus was or were plus V three. ఇక్కడ త్రీ అనేది ఆబ్జెక్ట్, వర్ అనేది హెల్పింగ్ వర్బ్, అరెస్టెడ్ అనేది వి త్రీ. సబ్జెక్ట్ సింగులర్ ఉంటే వజ్ రావాలి, సబ్జెక్ట్ ప్లూరల్ ఉంటే వర్ రావాలి. ఫర్ డ్యూపింగ్ మోసం చేసినందుకు, సీనియర్ సిటిజన్ వృద్ధుని of one point nine two crore వృద్ధుడిని ఒకటి పాయింట్ తొమ్మిది రెండు కోట్లు మోసం చేసినందుకు ముగ్గురిని అరెస్ట్ చేశారు.
Revanth.
To personally invite Modi, Rahul and others for global summit. Revanth is to personally invite అని ఉండాలి. అంటే రేవంత్ స్వయంగా, పర్సనల్లీ అంటే స్వయంగా, ఇన్వైట్ ఆహ్వానించనున్నారు. ఎవరిని? మోడీ ప్రధానమంత్రిని, రాహుల్ రాహుల్ని అండ్ మరియు అదర్స్ ఇతరులను, ఫర్ గ్లోబల్ సమ్మిట్ అంతర్జాతీయ శిఖరాగ్ర సమావేశానికి మోడీ, రాహుల్ మరియు ఇతరులను రేవంత్ స్వయంగా ఆహ్వానించనున్నారు. Two year celebrations to kick off at Kodangal from today says Bhatti. Two year celebrations అంటే రెండు సంవత్సరాల వేడుకలు. టు కిక్ ఆఫ్ మొదలు కానున్నాయి లేదా ప్రారంభం కానున్నాయి. కిక్ ఆఫ్ అనేది ఒక ఫ్రేజల్ వర్బ్, ఇలాంటివి నోట్ చేసుకుంటూ ఉండాలి. అట్ కొడంగల్, కొడంగల్లో ప్రారంభం కానున్నాయి. ఫ్రమ్ టుడే నేటి నుంచి, సేస్ బట్టి, బట్టి అన్నారు. A R Rahman to inaugurate Music Academy's annual festival. A R Rahman to inaugurate అంటే ఏఆర్ రెహమాన్ ప్రారంభించనున్నారు. టు ఇనాగ్రేట్ అంటే ప్రారంభించనున్నారు, ఇక్కడ ఈజ్ అని ఉండాలి. A R Rahman is to inaugurate అంటే భవిష్యత్తులో చేయబోయే పనిని చెప్పేటప్పుడు ఇలా హెడ్లైన్స్లో ఇలా చెప్తారు సింపుల్గా, A R Rahman is to inaugurate, ప్రారంభించనున్నారు. ఏఆర్ రెహమాన్ ప్రారంభించనున్నారు. Music Academy's annual festival, music academy వార్షిక ఉత్సవాన్ని, అకాడమీస్ అంటే అకాడమీ యొక్క, యాన్యువల్ ఫెస్టివల్ అంటే వార్షిక ఉత్సవం. మొత్తంగా మ్యూజిక్ అకాడమీ వార్షిక ఉత్సవాన్ని ప్రారంభించనున్న A R Rahman. Will not indulge in factional politics, Karnataka deputy C M. Will not, ఇక్కడ ఐ అనేది సబ్జెక్ట్, అతను రాయలేదు కానీ ఇలా న్యూస్ పేపర్లో రాయకపోయినా పర్లేదు. I will not indulge, నేను పాల్పడను, ఇన్ ఫ్యాక్షనల్ పాలిటిక్స్, పక్షపూరిత పక్ష రాజకీయాలకు పాల్పడను, కర్ణాటక డిప్యూటీ సీఎం, కర్ణాటక ఉప ముఖ్యమంత్రి అన్నారు. I A F evacuates over three hundred Indians from flood hit Sri Lanka. వరదలతో అతలాకుతలమైనటువంటి శ్రీలంక నుండి మూడు వందల మందికి పైగా భారతీయులను ఐఏఎఫ్ తరలించింది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్, భారతీయ వైమానిక దళం, ఇవాక్యుయేట్స్ తరలించింది, ఓవర్ త్రీ హండ్రెడ్ ఇండియన్స్ మూడు వందలకు పైగా భారతీయులను, ఫ్రమ్ నుండి, ఫ్లడ్ హిట్ శ్రీలంక వరదలకు గురైనటువంటి శ్రీలంక నుండి మూడు వందలకు మందికి పైగా భారతీయులను ఐఏఎఫ్ తరలించింది. Population in Andaman and Nicobar Lakshadweep set to rise, report. Population జనాభా, అండమాన్ మరియు నికోబార్ లక్షద్వీపులలో జనాభా, సెట్ టు రైస్ అంటే పెరగనుంది, సెట్ అంటే మొదలు పెట్టడం, రైస్ పెరగడం ప్రారంభం కానుంది, రిపోర్ట్ నివేదిక. Eleven persons killed, fifty injured as two buses collide in Sivaganga. Eleven persons killed అంటే పదకొండు మంది మరణించారు. లెవెన్ పర్సన్స్ వర్ కిల్డ్ అనొచ్చు, ఇది ప్యాసివేజ్లో ఉండాలి. Fifty injured, fifty were injured అని ఉండాలి, యాభై మందికి గాయాలయ్యాయి. యాజ్ కారణంగా, ఇది సబార్డినేట్ కంజంక్షన్ అవుతుంది. యాజ్ అంటే కారణంగా, కొన్నిసార్లు యాజ్ అంటే వలె అని చెప్తుంటారు, అలాంటప్పుడు దీన్ని ప్రిపోజిషన్గా చెప్పాలి. నేను దీన్ని గత క్లాస్లో కూడా చెప్పాను. Two buses collide in Sivaganga, శివగంగలో రెండు బస్సులు ఢీకొన్న కారణంగా లేదా ఢీకొన్న ఘటనలో పదకొండు మంది మృతి, యాభై మందికి గాయాలు. కొలైడ్ అంటే ఢీ కొట్టడం, ఎదురెదురుగా ఢీకొన్నాయి. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ప్రధాన ముఖ్యాంశాలను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.